పార్క్ ఆధునీకరణ బాధ్యతను కన్సల్టెన్సీకి అప్పచెప్తామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. 17 డివిజన్లోని చిల్డ్రన్స్ పార్క్ను ఆయన పరిశీలించారు. పార్క్లో సమస్యలపై కమిటీ సభ్యులు మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కన్సల్టెన్సీ పార్క్ కమిటీ, కార్పొరేషన్ అధికారులు ఏకాభిప్రాయంతో పనులు ప్రారంభిస్తామని తెలిపారు. పార్క్ అభివృద్ధికి కొంత నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చిన రియల్టరీ వెంకటేశ్వర్లకి అభినందనలు తెలిపారు.
ఇది 25 ఇయర్స్ సిల్వర్ జూబ్లీ యాక్చువల్గా 13వ తేదీకి చేసుకోబోతున్నారు. రోజు ఎంతోమంది అటు పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ వచ్చి పార్క్లో యాక్చువల్గా ఎంతో ఆనందంగాను గడుపుతారు. వాళ్ళ ఎక్సర్సైజు, వాకింగు, స్కేటింగ్ ఉంది, బ్యాడ్మింటన్ కోర్ట్స్ ఎలా ఉన్నాయి. అయితే దీన్ని ఫేస్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఇంకా దీన్ని బెటర్గా డెవలప్ చేయాలి. ఎందుకంటే దాదాపు 14 ఎకరాల ల్యాండ్ అన్నారు. వచ్చేసా లైఫ్ స్పేసెస్ ఎవరైతే real estate developer and builder కూడా ఉన్నారు మీరు, డెవలపర్ అండ్ బిల్డర్ యాక్చువల్గా వారికే వారు యాక్చువల్గా వచ్చి నేను ఈ పార్క్ని కొంత కాంట్రిబ్యూట్ చేసి డెవలప్ చేస్తాను ముందుకు వచ్చారు. నిజంగా చాలా ఆయన అభినందించాలి, అందరూ ఖచ్చితంగా అభినందించాలా. ఆ ఉద్దేశంతో ఇక్కడికి రావటం జరిగింది, వారు కూడా వచ్చారు. అయితే ఈ పార్క్ మొత్తం పెద్ద పార్క్ కాబట్టి దీన్ని ఒక కన్సల్టెంట్కి ఇస్తాము. కన్సల్టెంట్ని రేపు ఎల్లుండో నేను పిలిపించి వాళ్ళతో మాట్లాడి కన్సల్టెంట్ పంపిస్తాను. ఎవరైతే యాక్చువల్గా ఈ పార్క్లో కమిటీ ఉంది, కమిటీ వాళ్ళకి యాక్చువల్గా ఆ కన్సల్టెంట్ పంపిస్తాను. అదేవిధంగా ఎస్సీ గారు కూడా, మున్సిపల్ ఎస్సీ గారు కూడా చెప్పాను. ఎస్సీ గారు, ఆ కన్సల్టెంట్ ప్లస్ ఈ యొక్క పార్క్ని ఎవరైతే కమిటీ ఉందో వాళ్ళందరూ కలిసి ఒక కన్సాలిడేటెడ్గా, అంటే ఒక వన్ ఆఫ్ the best మోడల్గా దీన్ని చేయొచ్చు. అది చేసిన తర్వాత వాళ్ళకి టైం ఏమిటి ఇస్తాం, 15 రోజులు నెల రోజులు అడుగుతారు. అది అయిన తర్వాత దాని ఇంప్లిమెంటేషన్కి అటు ఏదైతే ఇప్పుడు వెంకటేశ్వర గారు దాత వచ్చారో వారి యొక్క సపోర్ట్తోను, మరి ఆల్రెడీ పార్క్లో కొంత డిపాజిట్ ఉందంటున్నారు, దాంతోనూ కొంత మున్సిపల్ కార్పొరేషన్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తుంది. మూడింటి కాంట్రిబ్యూషన్తో ఈ పార్క్ని ఇంకొక స్టెప్ బెటర్గా తీసుకుపోయి ఇక్కడ ఉన్న పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బెటర్ అందుబాటులో ఉండేటట్టుగా చేయటం జరుగుతుంది.
కానీ మంత్రి గారితో ఇప్పుడే ఇక్కడ మేము స్పాన్సర్ చేస్తామని చెప్పారు. అలాగనే ఈ పార్క్ మొత్తాన్ని ఒక కాంప్రిహెన్సివ్గా డెవలప్ చేయాలి. దానికి ఇప్పుడే మంత్రి గారు కానీ ఒక కన్సల్టెంట్ని తెప్పించి ఈ పార్క్ని ఒక్కొక్కటి కాకుండా ఓవరాల్గా ఈ పార్క్ ఏమేమి అవసరాలు ఉన్నాయి, దీనికి దాన్ని కాంప్రహెన్సివ్గా ఒక మంచి కన్సల్టెంట్ తెచ్చి దీన్ని అభివృద్ధి చేయడానికి ఇప్పుడే పర్మిషన్ ఇచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నెల్లూరు జిల్లాకి మన ముఖ్యమంత్రి గారు ఒక మంచి మంత్రి గారిని ఇచ్చారు, నారాయణ గారిని. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు అనేక పార్కులు, అనేక రోడ్లు, ఒక అభివృద్ధి ప్రదాత మా నారాయణ గారు. దీనికి వాస్తవంగా మాడాలంటే ఇప్పుడు నారాయణ గారు రాజుపాళెం దగ్గర ఆ రోజులో పితృ దెబ్బలు అనేవాళ్ళు, అదంతా ఖాళీ చేయించి అక్కడ బ్రహ్మాండం పార్క్ కట్టిస్తున్నారు. అదే రకంగా ఇక్కడ ఫస్ట్లో ఈ ఏరియా అంతా పితృ దెబ్బలు, అసలు ఈ రోడ్లో వెళ్ళేవాళ్ళు కాదు. అంటే ఏదైనా వాస్తవాలు మాడుకోవాలి. ఆనాడు ఉన్నటువంటి స్వర్గీయ ఆనం వివేకానంద రెడ్డి గారు ఇదంతా ఖాళీ చేయించి ఈ పార్క్కి ఆ రోజు శ్రీకారం చుట్టింది వివేకానంద రెడ్డి గారు. దీని తర్వాత అభివృద్ధి చేసింది అజీజ్ గారు, మన ప్రీతం నాయకులు ముఖ్య నారాయణ గారు. ఈరోజు దీనికి ఒక దాత ముందుకొచ్చాడు, నా స్నేహితుడు వాయుగొండ వెంకటేశ్వర గారు, వర్తూష అనే రియల్ ఎస్టేటు. ఈరోజు అదే రకంగా అతనికి నెల్లూరు నుంచి హైదరాబాద్ వరకు ఎన్నో వెంచర్లు ఉన్నాయి. ఆయన ఇటువంటి నాలుగు కూడా చేయగలడు, ఇబ్బంది లేదు. అటువంటి దాతలు ముందుకు రావాలి. అందరూ సంపాదించుకోవచ్చు, సంపాదించుకున్నది ఇంట్లో పెట్టుకోకుండా ఇటువంటి 10 మందికి ఉపయోగపడేటట్టు చేయగలిగితే, ఇటువంటి పార్కులు మనం ఎన్నో కట్టగలిగితే ఒక ప్రజలకి ఆహ్లాదకరంగా ఉంటుంది. తప్పకుండా అందరూ ముందుకు వస్తారని ఆశిస్తున్నా. నారాయణ గారి నాయకత్వంలో నెల్లూరు ఎంత అభివృద్ధి చెందుతుందని కూడా ఆశిస్తున్నా.